samudrikashastra ప్రకారం కాలి వేళ్ల మీద వెంట్రుకలు ఉండటం శుభమా లేక అశుభమా? కాలి వేళ్లపై లేదా బొటనవేలుపై వెంట్రుకలు పెరగడం ఒక ప్రత్యేక సంకేతమా అనే ఆలోచన చాలా మందికి వచ్చే ఉంటది. ఇది శుభప్రదమా లేదా అశుభమా? samudrikashastra దీనిపై ఏమి చెబుతుందో తెలిపారు. కాలి వేళ్లపై వెంట్రుకలు అరుదైన లక్షణం. సాధారణంగా కాలి వేళ్లపై వెంట్రుకలు తేలికగా ఉంటాయి, కానీ కొంతమందికి మందంగా, స్పష్టంగా ఉంటాయి. samudrikashastra ప్రకారం ఇది ప్రత్యేక లక్షణం. ఇది వ్యక్తి వ్యక్తిత్వం, భవిష్యత్తును ప్రతిబింబిస్తుంది. సంపద, శ్రేయస్సుకు సంకేతం. కాలి వేళ్లపై వెంట్రుకలు ఉండటం సంపద, వైభవం మరియు సౌకర్యాలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాంటి వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉంటాడు. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటాడు. అతను కష్టపడి పనిచేసేవాడు, కానీ అదృష్టం మద్దతు కూడా లభిస్తుంది. అలాంటి వ్యక్తులు వ్యాపారం లేదా ఉద్యోగంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. బాధ్యతాయుతమైన స్వావలంబన వ్యక్తిత్వం. కాలి వేళ్లపై వెంట్రుకలు ఉన్న వ్యక్తులు స్వావలంబన, బాధ్యతాయుతమైన, ఆత్మవిశ్వాసం కలిగిన వారిగా పరిగణించబడతారు. ఈ వ్యక్తులు తమ అభిప్రాయంపై దృఢంగా ఉంటారు. నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకాడరు. వారికి నాయకత్వం వహించే సామర్థ్యం కూడా ఉంటుంది. క్షుద్ర విషయాలపై ఆసక్తి. samudrikashastra ప్రకారం అలాంటి వ్యక్తికి జ్యోతిష శాస్త్రం, తంత్రం, ధ్యానం, యోగా, ఆధ్యాత్మికతపై లోతైన ఆసక్తి ఉంటుంది. వారు స్వీయ జ్ఞానం కోసం ఎక్కువగా వెతుకుతారు. ఈ లక్షణం వ్యక్తికి లోతుగా ఆలోచించే సామర్థ్యం ఉందని చూపిస్తుంది. కోపంగా ఉండే స్వభావం. ఈ లక్షణం సాధ్యమైనప్పటికీ వేళ్లపై వెంట్రుకలు ఎక్కువగా ఉంటే అది వ్యక్తిలో దాగి ఉన్న కోపం, అహంకారాన్ని సూచిస్తుంది. అలాంటి వ్యక్తులు కోపంలో అసమతుల్య నిర్ణయాలు తీసుకుంటారు. అందువల్ల వారికి ధ్యానం మరియు నిగ్రహం పాటించమని సలహా ఇస్తారు. కర్మ, అదృష్టం. samudrikashastra ప్రకారం కాలి వేళ్లపై వెంట్రుకలు ఉన్న వ్యక్తులు అదృష్టం మద్దతు పొందుతారు. కానీ వారు కష్టపడడం ద్వారా జీవితంలో మెరుగులు సాధిస్తారు. అలాంటి వ్యక్తులు ఎక్కడికి వెళ్లినా వారి ప్రభావంతో ప్రజలను ఆకట్టుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.